Hi hello friends, Laxmisrinivas telugu vlogsకి స్వాగతం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం పదండి. ఇది శివరాత్రికి తీసిన వ్లాగ్ అండి. లేట్ అయిపోయింది ఏమనుకోవద్దు, హెల్త్ కొంచెం డిస్టర్బెన్స్గా ఉండటం వల్ల లేట్గా అయితే పోస్ట్ చేశాను. ఇంకా మార్నింగ్ మార్నింగే ఇక్కడ మీతో మాట్లాడుతూ ఇదిగోండి ఇక్కడ కౌంటర్ టాప్ అయితే చూపిస్తున్నాను. కౌంటర్ టాప్ చూసారా ఎంత మెస్సి మెస్సీగా ఉందో. ఇంకా బాబుని పువ్వులు కోసుకురమ్మంటే చిన్న బాబు వెళ్ళేసి పువ్వులు కోసుకొచ్చాడు, చిన్నోడు వెళ్ళేసి. ఇంకా దేవుడి దగ్గర అంతా మొత్తం నీట్గా పటాలు అన్నీ తడిగుడ్డ పెట్టి తుడిచేసుకుని అక్కడ వేసిన క్లాత్ కూడా మార్చేసి కొత్తదైతే వేసానండి. ఇంతలో ఫ్రిడ్జ్ అయితే నైటు కరెంట్ పోయినట్టుందండి. మొత్తం ఆ గడ్డగట్టిందంతా మొత్తం కిందకి వాటర్ రూపంలో ఇంకా వాటర్ అంతా బయటకు వచ్చేసింది. ఇంకా అది ఆ ఫ్రిడ్జ్ ఇంకా ఎలాగో వచ్చేసింది కదా అని మొత్తం డీప్ క్లీనింగ్ అయితే చేసాను. ఇంకా క్లీనింగ్ చేసిన తర్వాత ఇదిగోండి వాటర్ చూసారా, ఇంక ఇలా సింక్ దగ్గరికి సింక్లోకి కింద హోల్ ఉంటుందిలేండి, ఆ దాంట్లోకి వెళ్ళిపోద్ది అన్నమాట. ఇంకొచ్చిన కానీ బయట అంతా వాటర్ వాటరీగా ఉంది. ఇంకా అదంతా క్లీన్ చేసిన తర్వాత ఇదిగోండి బయట అయితే శుభ్రంగా వాకిళ్ళు కిచెన్ పక్క అంతా కడిగేసి ముగ్గులు అయితే పెట్టేస్తానండి. తులసి కోట దగ్గర, అలాగే కిచెన్ పక్క గుమ్మం దగ్గర, అలాగే దేవుడి కూడా సామాన్లు కూడా వాష్ చేస్తాను. ఇదిగోండి ఇక్కడ ఇదేం చూపిస్తున్నానంటే బజ్జీలు అయితే టిఫిన్కి అయితే ఏమీ వేయలేదండి. ఇంక బజ్జీలు తెచ్చుకోమంటే పిల్లలు వెళ్ళి బజ్జీలు అయితే తెచ్చుకున్నారు. అది నాకు ప్రసాదం అన్నమాట, నా కొడుకులు వదిలేసిన ప్రసాదం అన్నమాట నాకు. అక్కడ సగం మొక్క అయితే వదిలేసి సగం బజ్జీ అయితే వేసేసుకున్నారు. ఇంక సర్లే నేను తర్వాత తిందాంలే అనేసి ఇంకా ఇవన్నీ ఒక దాంట్లోకి పెట్టేస్తున్నాను. అదేంటి ఉపవాసం ఉండరా మీరు అని అడుగుతారేమోండి. ఉపవాసం ఉండే ఓపిక లేదా, ఆ టైంకి నాకు ఫుల్ ఫీవర్లు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇంకా ఉపవాసాలు అలాంటివి ఏం పెట్టుకోలేదు. హెల్త్ బాగుంటేనే కదండి ఏదైనా అనేసి ఇంకా ఉపవాసం అయితే లేనండి. లాస్ట్ వీడియోలో చూసారు కదా, ఇంకా అప్పటికే కొంచెం కొంచెం బెటర్ అవుతూ ఉన్నాను. ఇంకా ఇంకా ఇదిగోండి ఇంక ఈ పనులన్నీ చేసుకుంటే ఇక్కడ ఒక వింత కీటకము అంటారో పురుగు అంటారో ఏమో, దీన్ని ఏమంటారో నాకు తెలియదండి, వచ్చింది. ఇది భలే మె మెలమెల మెరుస్తూ భలే అందంగా ఉందండి. దీన్ని ఎప్పుడు నేను ఎప్పుడు చూడలేదు. ఇది భలే విచిత్రంగా ఉంది పురుగు. అది భలే సైని సైనిగా మెరుస్తుందండి, సిల్వర్ కలర్లో ఉండి, అందుకని బాగుంది కదా మీకు కూడా చూపిద్దామనేసి ఒక వీడియో క్లిప్ అయితే తీసుకున్నాను. ఇంకా త్వర త్వరగా కెమెరా పట్టుకుని వచ్చి ఇంకా తలస్థానం అన్నీ అయిపోయిన తర్వాత ఇదిగోండి ఇంకా పూజ అయితే మొదలుపెట్టాను. ఇంకా నా నా పూజ అయితే మొదలు పెట్టేసాను. ఇంకా ఇంకా అలా వీళ్ళ పిల్లలు మా హస్బెండ్ అయితే ఇక్కడ టెంపుల్ దగ్గరికి వెళ్ళారండి. మన వీడియోలో చాలాసార్లు చూపించాను సరస్వతి దేవి దగ్గర టెంపుల్ ఉంటుందనేసి. అక్కడికైతే పిల్లలు మా వారు అయితే వెళ్ళారు. ఇంకా నేను ఆ లైన్లో నిలబడే ఓపిక కూడా లేక నేను వెళ్ళలేదు. ఇంక ఇంట్లోనే ప్రశాంతంగా పూజ చేసుకుందాం, శివయ్యని రెడీ చేసుకున్నాను. ఇదిగోండి శివయ్యని అయితే నా చేతులతో నేనే మట్టితో ఇలా రెడీ చేసుకుని ఒక ప్రమిది సహాయంతో అలా లింగ రూపంలో రెడీ చేసుకున్నాను. ఇంకా ఇంక ఇదిగోండి ఇంకా పువ్వులన్నీ చక్కగా శివయ్య దగ్గర పెట్టేసి శివయ్యకి ఇష్టమైన శంఖం పువ్వులు అలాగే ఇవన్నీ పెట్టి పూజ అయితే మొదలు పెట్టానండి. ఇంకా నా దగ్గర మొన్న అమ్మ పంపించిందండి. అమ్మ మొన్న వచ్చినప్పుడు పట్టుకొచ్చినట్టుంది విభూది ఉంటే ఇదిగోండి ఇలా విభూతితో అభిషేకం అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఓం నమ శివాయ ఓం నమ శివాయ అనుకుంటూ హర హర మహాదేవ శంభో శంకర అనుకుంటూ ఇలా విభూతితో అయితే పూజ అయితే చేసుకున్నానండి. ప్రశాంతంగా మళ్ళీ మనసుకు ప్రశాంతంగా ఉందండి. ఇంకా అలా పూజ చేసుకుంటూ ఉంటే విభూతితో ఇంకా అలా పూజ చేసుకుంటూ అక్కడే చాలాసేపు కూర్చుని పోయానండి. మనసుకు ప్రశాంతంగా అనిపించి అంత ప్రశాంతంగా పూజ అయితే చేసుకున్నాను. ఇంకా ఇవి రుద్రాక్షలండి, ఇవి కూడా శివయ్య దగ్గర పెట్టి అలాగే రుద్రాక్షలు పెట్టి కూడా ఇంకా శివయ్యని అలా అలంకరించేశాను. అలంకరించుకున్న తర్వాత ఇవిగోండి ఇంకా శివయ్య దగ్గర అయితే పూజ అయితే ఇలా ఇలా చేసుకుంటూ మనశ్శాంతిగా పూజ అయితే చేసుకుంటూ ఉన్నాను. మన చేతులతో మనం శివలింగంలా రెడీ చేసుకుని పూజ చేసుకుంటే అంతకంటే అదృష్టం ఏముంటుందండి. నాకైతే చాలా హ్యాపీ వేసింది ఇలా శివలింగం చేసుకుని పూజ అయితే చేసుకుంటుంటే. ఇంకా ఇక్కడ పూజ దేవుడి దగ్గర శివయ్యకి అలా అభిషేకం అయ్యి చేసుకున్న తర్వాత ఇదిగోండి తులసికోట దగ్గర కూడా పూజ అయితే చేసేసుకున్నాను. ఇంకా ఆ రోజే ఉమెన్స్ డే కదా, హ్యాపీ ఉమెన్స్ డే అనేసి షార్ట్లో పెట్టడానికి ఇదిగోండి వీడియో క్లిప్ కూడా తీసాను. ఇంకా మీతో మాట్లాడుతున్న మాట ఇంకా హ్యాపీ ఉమెన్స్ డే అలాగే మహాశివరాత్రి శుభాకాంక్షలు అని ఇలా మీతో మాట్లాడడానికి కాస్త కాస్త ప్రశాంతంగా కూర్చొని మాట్లాడుతున్నాను అన్నమాట. అందరూ ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారు, జాగారాలు చేస్తున్నారా, ఇవన్నీ మాట్లాడుతున్నాను అనమాట ఇక్కడ నేను నేను అనేదాన్ని.
ఇక్కడ రామ్ తీర్థాలు అని ఉంటుందండి, భలే జరుగుతుంది తీర్థం అయితే. నైట్ నైట్ జరుగుతుంది అన్నమాట. ఇంకా మా వారు కూడా మధ్యాహ్నం నుంచి డ్యూటీకి వెళ్ళడం వల్ల ఇంకెళ్ళలేదండి. ఎప్పుడైనా నెక్స్ట్ శివరాత్రికి ప్లాన్ చేసి చూపిస్తానులేండి. ఇంక ఇక్కడ అయితే పప్పు చారుకి అయితే పప్పు అయితే పెట్టేసాను. ఇంకొక పక్క అప్పడాలు ఉంటే ఆ వేపుకుందాంలే అనేసి. ఇంకా ఇదిగోండి నా లుక్కు. ఇంకా ఇదన్నీ అయిపోయిన తర్వాత ఈవినింగ్ కోళ్ళని ఎలాగా మూసేస్తాను కదండి, కోళ్ళని ఎక్కడొక్కడ మూసేసేటప్పటికి ఇదిగోండి ఇక్కడ ఇంకో అద్భుతం అయితే జరిగింది. ఈరోజు రెండు అద్భుతాలు అయితే జరిగినాయి అండి. నా నేను చూసినవి. ఇది ఎప్పుడూ నేను ఇలా చూడలేదు. ఇది సాలిపురుగు అలా వేలాడుతూ ఉందండి. ఇది ఎలా ఎక్కడ ఎలా ఎలా వేలాడుతుంది అబ్బా అని చూస్తుంటే ఇది ఎలా తీగలా ఏర్ప ఏర్పరచుకుందండి తులసి కోట దగ్గర నుంచి. ఇక్కడ శంఖం పూల చెట్టు ఉంటుంది, అక్కడ వరకు తీగ ఎలా ఏర్పరచుకున్నట్టు ఉంది. అది అలా ఎలాడుకుంటూ వెళ్తుంటే భలే చిత్రంగా అనిపించిందండి. తర్వాత చాలాసేపు సస్పెన్స్ తర్వాత చూస్తే నాకు ఆ లైన్ అనేది కనపడింది. ఇక్కడ కనపడుతుంది కదండి కొంచెం తెల్లగా, అదే లైన్ అన్నమాట. ఇంకా లైన్ అట్టుకుని భలే వెళ్తుందండి ఇది. అందుకని భలే గమ్మత్తుగా ఉందనేసి మీకు కూడా షేర్ చేసుకుందామని, మీరు కూడా చూస్తారు కదా అని ఈ వీడియో క్లిప్ కూడా త్వర త్వరగా లోపలికి వచ్చి ఈ వీడియో క్లిప్ అయితే షూట్ చేశాను అన్నమాట. రెండు అద్భుతాలు చూశానండి ఈరోజు నేనైతే. ఈ సెలవులకు ఇలా ఎలాడుతూ వెళ్ళడం నేను ఎప్పుడు చూడలేదు. గూడైతే ఏర్పరచుకోవడం చూసానులేండి. ఇలా భలే విచిత్రంగా ఎలాడుతుంది కదా ఇది. గాలి వేస్తున్నా సరేనండి అది పడిపోవట్లేదు, భలే బ్యాలెన్స్ చేసుకుని ఉన్నది. అక్కడ ఎంత గాలి వస్తుందో ఆ చెట్లలో నుంచి, అది భలే వెళుతూ ఉంది. ఇదండి వీడియో. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.